తెలంగాణలో కొత్తగా కొలువుదీరిన కాంగ్రెస్ ప్రభుత్వం సంస్థాగతంగా బలపడటంపై దృష్టి సారించింది. పార్లమెంట్ ఎన్నికలు కూడా సమీపిస్తున్న తరుణంలో ఉమ్మడి 10 జిల్లాలకు ఇన్ఛార్జి మంత్రులను నియమించారు సీఎం రేవంత్.
లోక్సభ ఎన్నికలు సమీపిస్తోన్న వేళ కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ నిర్ణయం మేరకు ఉమ్మడి 10 జిల్లాలకు ఇన్ఛార్జి మంత్రులు నియమించారు సీఎం రేవంత్. పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా ఈ మంత్రులు దూకుడుగా పనిచేయాలి అనేది పార్టీ వ్యూహం. ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు ఇన్ఛార్జి మంత్రిగా ఉత్తమ్ కుమార్ రెడ్డిని, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు ఇన్ఛార్జి మంత్రిగా దామోదరం రాజనరసింహను, ఉమ్మడి ఖమ్మం జిల్లాకు ఇన్ఛార్జి మంత్రిగా కోమటిరెడ్డి వెంకటరెడ్డిని నియమించారు. ఉమ్మడి వరంగల్ జిల్లాకు ఇన్ఛార్జి మంత్రిగా పొంగులేటి శ్రీనివాసరెడ్డిని, హైదరాబాద్ జిల్లాకు ఇన్ఛార్జి మంత్రిగా పొన్నం ప్రభాకర్ను, ఉమ్మడి మెదక్ జిల్లాకు ఇన్ఛార్జి మంత్రిగా కొండా సురేఖను నియమించారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు ఇన్ఛార్జి మంత్రిగా సీతక్కను, ఉమ్మడి నల్గొండ జిల్లాకు ఇన్ఛార్జి మంత్రిగా తుమ్మలను నియమించారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు ఇన్ఛార్జి మంత్రిగా జూపల్లి కృష్ణారావును, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు ఇన్ఛార్జి మంత్రిగా శ్రీధర్ బాబును నియమించారు. 6 గ్యారంటీలు అమలు కావాలంటే ప్రజాప్రతినిధులు, అధికారులు జోడెద్దుల్లా పనిచేయాలని హైదరాబాద్ సెక్రటేరియట్లో జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో నిర్వహించిన సమావేశంలో సీఎం రేవంత్ స్పష్టం చేశారు. ప్రజాప్రతినిధులు, అధికారులకు సమన్వయం లేకపోతే టార్గెట్ రీచ్ కాలేమన్నారు. సచివాలయంలో ఏ నిర్ణయం తీసుకున్నా క్షేత్రస్థాయిలో అమలు చేసే బాధ్యత ప్రజాప్రతినిధులు, కలెక్టర్లదే అన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ కార్యక్రమాలు అందేలా చూసేందుకు ఉమ్మడి జిల్లాలకు ఇన్ఛార్జి మంత్రులు నియమించారు సీఎం. ఉమ్మడి జిల్లాలో ప్రభుత్వ పథకాలను క్షేత్రస్థాయిలో పర్యవేక్షించి అధికారులకు సూచనలు, సలహాలు ఇచ్చే బాధ్యత మంత్రులదే. అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించినా త్వరలో రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజల మనస్సు గెలవాలంటే దూకుడుగా వెళ్లడమే లక్ష్యంగా సీఎం రేవంత్ పావులు కదుపుతున్నారు. 6 గ్యారంటీల అమలు విజయవంతమైతేనే ఓటర్లు కాంగ్రెస్కు పట్టం కడతారనేది స్పష్టంగా తెలియడం వల్లే వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు రేవంత్. గత పార్లమెంట్ ఎన్నికల్లో 3 స్థానాలు మాత్రమే కైవసం చేసుకున్న కాంగ్రెస్ పార్టీ ఈసారి మెజార్టీ స్థానాలు గెలుచుకునే లక్ష్యం పెట్టుకుంది. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో 8 చోట్ల గెలిచిన బీజేపీ ఓట్ షేర్ను గణనీయంగా పెంచుకుంది. దీంతో పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ నేరుగా బీజేపీతోటే తలపడాల్సిన పరిస్థితుంది. అసెంబ్లీ ఎన్నికలకు, పార్లమెంట్ ఎన్నికలకు ఓటర్లు భిన్నంగా వ్యవహరించడం తెలంగాణలో సాధారణమే. దీంతో కాంగ్రెస్ పార్టీకి అసలు సవాల్ బీజేపీ నుంచే ఎదురుకానుందని రాజకీయ పరిశీలకులు చెప్తున్నారు. మరోవైపు జిల్లాల్లో వెనుకబడిన బీఆర్ఎస్ జీహెచ్ఎంసీ పరిధిలో బలంగా ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో సత్తా చాటిన బీఆర్ఎస్ను జీహెచ్ఎంసీ పరిధిలో అడ్డుకునేందుకు కాంగ్రెస్ వ్యూహాలకు పదును పెట్టాల్సిందే. కొన్ని లోక్సభ నియోజకవర్గాల్లో త్రిముఖ పోరు కూడా తప్పదని పరిశీలకులు అంచనా. ఈ తరుణంలో పార్లమెంట్ ఎన్నికలకు సమయం తక్కువగా ఉండడంతో కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలను విజయవంతంగా అమలు చేసి ఓట్లడిగితేనే ప్రయోజనం ఉంటుందని రాజకీయ పరిశీలకులు చెప్తున్నారు.